అందరికీ నమస్కారం అన్నో, నా పేరు kasodu. ఏంద్రో నీ పేరుతో మాకేం పని అనుకోవచ్చేమో అన్న, నా పేరు మాత్రం kasodu గానా. చూడండి అన్న, మా ఊరు బీచ్ ఎంత బాగుందా. ముందు ఏడుంది ఊరి పేరు చెప్పరా సన్నాసి అన్న, చెప్పేస్తా రాసుకోండి. మా ఊరి శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం. రణస్థలం నుంచి కోస్టా, మీరు కోస్టా నుంచి నేరుగా వచ్చేసారనుకో కోటపాలెం, కోటపాలెం నుంచి అల్లివలస బీచ్ అంటే ఎవరైనా చెప్పేస్తారన్న. మా ఊరు బీచ్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి రాయండి నిజంగా. ఎందుకంటే ప్రతి కార్తీక మాసంలో చాలా ఎక్కువ మంది వస్తారు మా ఊరు బీచ్కి. ఇక్కడ పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు, అవతల పక్క కూడా గ్రౌండ్ ఉంది, ఆడుతున్నారు. నిజంగా సాయంత్రం పూట చాలా సన్సెట్ అవుతుంది అబ్బా, అది మీకు చూపిస్తాను వీడియో. చాలా చాలా బాగుంటుంది. ఒక పడవ వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది అబ్బా. నిజంగా నేను చెప్పలేను, ఒకసారి రాయండి మీరు, చాలా చాలా బాగుంటుంది. ఇదిగో రామ్ చరణ్ ఫ్యాన్స్ ఫోటో అంటే రామ్ చరణ్ ఫోటో మాత్రం చాలా బాగుందబ్బా, నాకు బాగా నచ్చింది. ఇదిగో సన్సెట్ అవుతుంది. నిజంగా ఈ వీడియో మాత్రం ఇచ్చేయాలబ్బా 100 మార్కులు. సన్సెట్ ఇప్పుడే అవుతుంది, టైం వచ్చి 6 ఎంత అవుతుంది అనమాట. ఇది మా ఊరు బీచ్ చాలా బాగుంటుంది. ఎవరైనా రావాల్సితే శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం, రణస్థలం నుంచి కోస్ట్ నుంచి నేరుగా అల్లివలస బీచ్ అనమాట. చాలా బాగుంటుంది, మర్చిపోకండి.